Hello people, welcome to my YouTube channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉస్తికాయ చారు. ఉస్తికాయని షుగర్ వంకాయలని కూడా అంటారు. మీరు ఎప్పుడైనా ఇవి చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఇవి డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. వీటి వేర్లు, ఆకులు, కాయలు అన్నీ చాలా మంచివి. చాలా ఔషధ గుణాలు ఉంటాయంట. ముందుగా కొన్ని కొన్ని వేసుకుంటూ దంచుకోండి. దంచుకున్నవి అన్నీ ఒక వాటర్ బౌల్లోకి తీసుకోండి. అన్నీ దంచడం అయిపోయినాక వాటర్ బౌల్లో కొంచెం సాల్ట్ వేసుకొని ని వీటిని బాగా పిసకండి. ఎందుకంటే చేదు అనేది చాలా ఉంటుంది వీటిలో. పిసకడం వల్ల చేదు అనేది పోతుంది. పిసకడం అంతా అయిపోయినాక వాటర్లో నుంచి వెళ్ళి తీసి ఒక వేరే బౌల్లో వేసుకోండి. అలా పిసుక్కుంటూ అన్నీ ఒక బౌల్లోకి తీసుకోండి. ముందుగా ఒక కడాయి తీసుకోండి. కడాయి వేడెక్కాక దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత చిన్న చిన్న తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. దాంతోపాటు తరిగిన మిరపకాయలు వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు బాగా గోలేదాకా ఫ్రై చేసుకోండి. గోలిన తర్వాత కొంచెం పసుపు, ఇంకా ఒక టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఇప్పుడు ఉస్తికాయలు వేసుకోండి. దాంట్లో వేసుకున్నాక బాగా కలుపుకోండి. తరువాత ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ పల్లీల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఇంకా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఫ్రై అయ్యాక పక్కన రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని దాంట్లోకి వేసుకోండి. చింతపండు రసం వేసుకున్నాక బాగా కలుపుకొని మరగనివ్వండి. మరిగేటప్పుడు మధ్యలో కొంచెం కొత్తిమీర వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోండి, లేదా బెల్లం వేసుకోండి, మీ ఇష్టం. ఆ తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని కాసేపు కొంచెం మరగనివ్వండి. దించినాక పైన కొంచెం కొత్తిమీర చల్లుకోండి. అంతే అయిపోతుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. వేడి వేడిగా ఉస్తికాయ పులుసు రెడీ.